మాస్టరు మంచి స్థితిలో ఉన్న మాస్టరు నన్ను ఫాలో అవుతూ కూడా మధ్యలో డిస్కనెక్ట్ అయిపోయి, అది ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం డిస్కనెక్ట్ అయిపోయి తన స్థితి పూర్తిగా తగ్గించుకొని ఉంటూ వచ్చింది. వేరే వాళ్ళతో డిస్కషన్ జరిగినప్పుడు వచ్చింది, మాస్టర్ మీరు ఆవిడకి ఎంతో సహాయం చేశారు, అయినా ఆవిడ పట్టించుకోవట్లేదు, ఆవిడ ఉండట్లేదు సరిగ్గా అని అన్నప్పుడు నాకు అనిపించింది, నాకే నేను అంత సహాయం చేశాను నేను, నాకు అనిపించింది. ఎందుకంటే చేసిన దాన్ని మనం మర్చిపోవాలని చెప్పి అది మరి అది లోపల నుంచి ఉందో ఏమో తెలియదు. కాకపోతే మనం సహాయం చేశాము అన్న దానికన్నా కూడా ఈవిడ ఉన్నత స్థితిని కొనసాగించకుండా, ప్రక్రియలు పట్టుకోకుండా మళ్ళీ ఎటో వెళ్ళిపోయింది అనే ఒకటి అది ఉండేది మాత్రం ఉండేది. మనం సహాయం చేసామన్న భావన ఎప్పుడూ లేదు, ఎందుకంటే అది ఎప్పుడో బాకీ ఉన్నాను, తీర్చేసుకున్నాను అంతే అనుకున్నాను. అలా తన విషయంలో కొంచెం అనిపించింది, తను ఒక చెల్లెలాగా భావిస్తాను నేను, అయితే అనిపించింది. అలా అనిపించాక చాలా నాకు హర్ట్ అయిపోయాను నేను. అరే వీళ్ళు ఏంది ఎందుకు ఇంతగానో మాయలోకి వెళ్ళిపోతున్నారు సత్యంలో ఉండకుండా అని అనిపించింది. అనిపించాక ఆ తర్వాత నుంచి ఎంతోమంది మాస్టర్స్ వచ్చారు, వెళ్ళిపోయారు. వాళ్ళ మీద నాకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు. వాళ్ళు నాతో చివరి వరకు ఉంటారన్న ఎక్స్పెక్టేషన్ నేను ఎప్పుడు పెట్టుకోలేదు. ఒకసారి అర్థమైపోయాను విషయం. అయితే ఎక్స్పెక్టేషన్స్ ఆల్వేస్ హర్ట్స్. అంటే మీరు ఎదుటి వాళ్ళ నుంచి ఎప్పుడైనా ఏదైనా ఆశించారనుకోండి, అప్పుడు మీరు అది లభించినప్పుడు బాధపడాల్సి వస్తుంది. మీరు ఎదుటి వాళ్ళ నుంచి ఆశించడం మానేస్తే అది వచ్చినా రాకపోయినా మీరు బాధపడాల్సిన అవసరమే ఉండదు, మీరు ఆనందంగా ఉండగలుగుతారు. ఈ ఎక్స్పెక్టేషన్సే మీకు అటాచ్మెంట్స్ని క్రియేట్ చేస్తాయి. మీరు ఎదుటి వాళ్ళ నుంచి ఆశించినప్పుడు అది మెల్లిమెల్లిగా ఒక బంధం ఏర్పడుతుంది. ఎదుటి వాళ్ళ నుంచి ఆశించడం అనే దాంట్లోనే బంధంలో పడిపోతారు. ఆ బంధం అనేది ఇంకా ఇంకా మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. అసలు ఎక్స్పెక్టేషన్స్ లేవని అనుకోండి, అప్పుడు మీకు ఆనందమే ఉంటుంది. ఎదుటి వాళ్ళ నుంచి ఆశించడం అనేది లేకపోతే ఆనందమే ఉంటుంది. ఎదుటి వాళ్ళ నుంచి ఆశించడం తగ్గిపోయినప్పుడు మీరు బంధాల్లో ఇరుక్కోవడం కూడా తగ్గిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.